ఒక ఊరిలో రంగయ్య అనే పేదవాడు ఉండేవాడు. అతడు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టి వాటిని అమ్ముకుని జీవించేవాడు. అతని భార్య పేరు కవలమ్మ. ఆమెకు ఉన్నదానితో సంతృప్తి లేదు. ఎప్పుడూ ఇంకా ఎక్కువ కావాలనే ఆశ ఉండేది. ఒకరోజు రంగయ్య కట్టెల కోసం అడవికి వెళ్ళాడు. అక్కడ వేటగాడు అల్లిన ఉచ్చులో ఒక బంగారు జింక చిక్కుకొని కనిపించింది.
అయ్యో, ఎవరైనా ఉన్నారా? నన్ను కాపాడండి.
భయపడకు జింక, నిన్ను నేను విడిపిస్తాను.
జాలితో రంగయ్య ఆ జింకను ఉచ్చు నుంచి విడిపించాడు. అప్పుడు ఆ బంగారు జింక,
నువ్వు నా ప్రాణాలు కాపాడావు, నీకు ధన్యవాదాలు. చెప్పు, నువ్వు ఏది కోరితే అది ఇస్తాను.
జరిగినదంతా భార్యకు చెప్పాడు. కమలమ్మ వెంటనే,
ఇలా పేదరికంలో నేను ఉండలేను. వెళ్ళి ఒక మంచి ఇల్లు అడుగు
అని చెప్పింది. రంగయ్య వెళ్ళి అడగగానే బంగారు జింక ఒక ఇల్లు ఇచ్చింది. కొంతకాలం తర్వాత కమలమ్మకు
నాకు ఇల్లు సరిపోదు, నాకు అలాంటి మేడ కావాలి.
మేడలో ఉండాలన్న కోరిక కలిగింది. మళ్లీ రంగయ్యను అడవికి పంపింది. ఆ కోరిక కూడా బంగారు జింక తీర్చింది. అంతటితో ఆగకుండా కమలమ్మకు రాజ్యం కావాలన్న ఆశ కలిగింది. ఆ రాజ్యానికి రాణి కావాలనుకుంది. ఆ కోరిక కూడా నెరవేరింది. కాని కమలమ్మ ఆశ ఇంకా పెరిగింది. ఒకరోజు ఆమె,
ఈ రాజ్యమంతా నాదే. ఇప్పుడు నేను రాణిని. సూర్యచంద్రులు మన ఇంట్లోనే ఉండాలి. అడుగు.
ఆ జింకని.
రంగయ్య ఆ మాటలనే బంగారు జింకకు చెప్పాడు. ఆ మాటలు విన్న బంగారు జింకకు కోపమొచ్చింది.
ఇంత దురాశ మీకు!
వెళ్ళండి, వెళ్ళి ముందులాగే చెట్టు కింద ఉండండి.
అని చెప్పి ఇచ్చిన వరాలన్నింటినీ వెనక్కి తీసుకుంది. రంగయ్య ఇంటికి వచ్చేసరికి కమలమ్మ చెట్టు కింద కూర్చుని ఏడుస్తూ కనిపించింది. దురాశ దుఃఖానికి కారణం. ఉన్నదానితో సంతృప్తి చెందితేనే జీవితం సుఖంగా ఉంటుంది.